Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మేము లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇలా అమరావతి టెంపుల్కి అయితే వెళ్ళాము అనేసి. ఇది వచ్చేసి అదే రోజున అమరావతిలో ఉన్న బుద్ధుడి స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళామండి. టెంపుల్ దగ్గర నుంచి వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మేము ఇలా కృష్ణా నది తీరం నుంచి అయితే వెళ్తున్నాము అక్కడికి. మళ్ళీ చుట్టూ తిరిగి రోడ్డు కూడా దారిన కూడా వెళ్ళొచ్చు, కానీ ఇటు అయితే కొంచెం ఈజీగా వెళ్ళిపోతామనేసి ఇలా అయితే వెళ్ళాము. ఈ ప్లేస్ అమరావతిలో కృష్ణా నది తీరాన నాలుగు ఎకరాలలో విస్తరించి ఉందండి. నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో బుద్ధుడి విగ్రహం ధ్యాన ముద్రలో మనకి దర్శనమిస్తారండి. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ అన్నమాట. లోపలికి వెళ్ళడానికి ఫ్రెండ్స్ ఇక్కడైతే టికెట్ అయితే ఉంటుంది. చిన్న పిల్లలకైతే పది రూపాయలు, పెద్ద పిల్లలకైతే ఇరవై రూపాయలండి. ఇక్కడ మా వారైతే టికెట్ తీసేసుకున్నారు. ఇంకా చక్కగా మేమైతే లోపలికైతే వెళ్ళిపోయాము. మెయిన్ గేట్ ఎంట్రన్స్ దగ్గర ఇలా ఫొటోస్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. మనం ఫోటో తీసుకోవాలి అంటే ఫార్టీ రూపీస్ అయితే ఛార్జ్ అయితే పే చేయాలి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనకైతే ఫోటో అయితే ఇచ్చేస్తారు. ఇక ఎంట్రన్స్లో అయితే ఇలా ఉందండి. టూ సైడ్స్న అయితే స్టెప్స్ ఉన్నాయి. స్టార్టింగ్ ఎంట్రన్స్ కింది నుంచి అయినా లోపలికి వెళ్ళొచ్చు, లేదంటే స్టెప్స్ నుంచి అయినా పైకి వెళ్ళొచ్చండి. మేమైతే స్టెప్స్ నుంచి పైకి ఎక్కేసి ఇలా చుట్టూ అయితే వ్యూ చూపిస్తున్నానండి. నిజంగా అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్ వ్యూ అయితే. అందులో ఈ బుద్ధుడి విగ్రహం దగ్గర కృష్ణా నది అందాలు కూడా మనం చూడొచ్చు. ఇలా పైకి ఎక్కినట్లయితే చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇక లోపలికైతే వెళ్తున్నాము. నిజంగా ఫ్రెండ్స్ చాలా అద్భుతమైన ఆర్కిటెక్చర్ అనేసి అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడైతే త్రీ లేయర్స్ అయితే ఉన్నాయండి. డైరెక్ట్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఒక లేయర్, ఫస్ట్ ఫ్లోర్ ఒక లేయర్, ఫస్ట్ ఫ్లోర్లోనే ఇంకొంచెం పైకి అయితే స్టెప్స్ ఉంటాయి, అక్కడైతే ఒక లేయర్. మొత్తం అయితే త్రీ లేయర్స్గా అయితే విడగొట్టారు. త్రీ లేయర్స్ నుంచి ఎటు సైడ్ నుంచి ఎక్కడికి వచ్చినా కూడా మనం ఒకే ప్లేస్కి అయితే వచ్చేస్తామండి. నిజంగా అదైతే చాలా అద్భుతం. అమరావతి యొక్క శిల్పకళా వైభవాన్ని తెలియజేస్తున్నాయండి. ఆనాడు శాతవాహనులు రాజధానిగా చేసుకొని పరిపాలించిన ఈ అమరావతి యొక్క శిల్పకళా వైభవం అయితే మనం ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా అయితే చూడవచ్చు ఫ్రెండ్స్. అప్పటి కాలం నాటి బౌద్ధ మత ప్రాముఖ్యతను కూడా ఈ స్కాల్ప్చర్స్ అయితే తెలియజేస్తున్నాయి. నిజంగా ఫ్రెండ్స్ అసలు ఎంత చక్కగా చెక్కారో చూడండి. అప్పటి కాలంలో ఎలా మనకి పరిపాలించేవారు, అప్పటి ట్రెడిషన్స్ అన్నీ మనం ఈ చెక్కిళ్ళలో అయితే చూడొచ్చండి. మొత్తం కళ్ళకు కట్టినట్టుగా అయితే ఉందండి. కానీ మాకైతే అస్సలు టైం అయితే లేదండి. అప్పటికే టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి వచ్చాం కదా, ఇంకా అలా బ్రీఫ్గా అయితే పై పైన అయితే చూసేసాము మొత్తం. కానీ నిదానంగా చూస్తూ ఒక్కొక్కటి అబ్జర్వ్ చేస్తూ అక్కడ ఉన్న మ్యాటర్ని చదివితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కానీ బట్ టైం లేదు. చెప్పాను కదా ఫస్ట్ ఫ్లోర్ నుంచి పైకైతే ఇలా స్టెప్స్ ఉన్నాయనేసి. ఆ పైన అయితే థర్డ్ లేయర్ అండి. ఆ పైన వచ్చేసి యాంపీ థియేటర్ అయితే ఉంది. కానీ మేము వెళ్ళిన సమయానికైతే రన్లో అయితే లేదంట ఫ్రెండ్స్. బట్ పైకైతే వెళ్ళాము. Don't touch అనేసి అయితే అక్కడ రాశారు. మొత్తం చీకటి గది. చీకటిలో అలా ప్రొజెక్టర్ మీద ఆ బుద్ధుడు నడిచిన మార్గాలు ఆడియో అండ్ వీడియోలో మనమైతే చక్కగా చూడొచ్చంట. అక్కడ ఉన్న మేనేజ్మెంట్ని కూడా మేము అడిగామండి. బట్ ఇప్పుడైతే కాదు అనేసి అయితే చెప్పారు. ఇక ఓకే అనేసి చూసి వ్యూ మొత్తం ఇక కిందికైతే దిగేస్తున్నాము. మా పాప అయితే చీకటికైతే భయపడిపోయి వాళ్ళ డాడీ షర్ట్ని అయితే అస్సలు వదలలేదండి, అలాగుంది. ఇంకొక చిన్న గ్యాలరీ లాగా అయితే ఇక్కడ ఉందండి. ఇక్కడ కూడా ఎన్నో చెక్కిళ్ళు ఫ్రెండ్స్. ఆ చెక్కిళ్ళల్లో అస్సలు నిజంగా ట్రెడిషన్స్ అయితే మనం చక్కగా చూడొచ్చు. చాలా అద్భుతంగా చెక్కారండి. ఇక మళ్ళీ ఇక్కడి నుంచి కిందికైతే వెళ్ళిపోవచ్చు. అలా మనం ఎటు సైడ్ నుంచి తిరిగి వచ్చిన ఫ్రెండ్స్ ఒక సైడ్కే మనం చేరుకుంటాము. ఇదైతే చాలా అద్భుతంగా ఉంది ఇక్కడైతే. ఇక చుట్టూ అలా అయితే చూపిస్తున్నాను. ఇటు వచ్చినా ఒకే దారి, అటు వచ్చినా ఒకే దారి అనేసి మీకు అర్థమవుతుంది అనేసి అలా అయితే చూపిస్తున్నానండి. మా బాబు అయితే తప్పిపోయాడు, మళ్ళీ తిరిగి యువతల స్టెప్స్ నుంచి అయితే వస్తున్నాడు. అందుకనేసి బాబుని సపరేట్గా అలా వీడియో అయితే తీశాను. మా పిల్లలిద్దరికీ చాలా బాగా నచ్చిందంట ఫ్రెండ్స్. లోపల ఇంకా ఏమి ఉండదు కదా సౌండ్, కావాలనేసి చాలా గట్టి గట్టిగా అరిచేస్తున్నారు. అలా అరిస్తే రీసౌండ్ మళ్ళీ మన వాయిస్ మనకే వినిపిస్తుంది. చాలా బాగుందమ్మా ఇక్కడ, ఇక్కడే ఉండిపోదాం అనేసి అయితే చెప్పారు. ఆ రీసౌండ్ అలా ఉందన్నమాట అద్భుతంగా. నిజంగా ఈ అందమైన చెక్కిళ్ళని చూడ్డానికే మేము ఇక్కడికైతే వచ్చినట్టుంది ఫ్రెండ్స్. టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా అక్క వాళ్ళని అయితే అడిగాము, వాళ్ళు రామని చెప్పారు. ఇంకా వెళ్ళిపోదామా అన్నట్టయితే అనుకున్నాము. కానీ మా వారే చెప్పారండి, వద్దు వెళ్దాం, ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అది, మళ్ళీ మళ్ళీ ఇంత లాంగ్ రామ్ కదా అనేసి. ఇక్కడైతే అప్పట్లో పరిపాలన అయితే ఎంత చక్కగా అక్కడ ఉందో. మా బాబు వెళ్ళిపోయి చక్కగా అక్కడ కూర్చొని ఒక ఫోటో కూడా తీయించుకున్నారు. అసలు నిజంగా ఫ్రెండ్స్ ఇవి మొత్తం చెక్కడా చెక్కింది ఎవరో కానీ వాళ్ళకైతే హ్యాండ్స్ ఆఫ్ అండి. అంత చక్కగా అయితే ఇక్కడ ఈ శిల్పాలను అయితే రూపొందించారు. మీలో ఎవరైనా అమరావతికి వస్తే ఖచ్చితంగా ధ్యాన బుద్ధ విగ్రహం దగ్గరికైతే వచ్చేయండి. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న శిల్పకళా వైభవాలను అయితే తెలుసుకోండి, మీ పిల్లలకు కూడా తెలియజేయండి. ఇంకా రైట్ సైడ్న వచ్చేసి ధ్యాన మందిరం కూడా ఉందండి లోపల. బట్ అక్కడికైతే నో ఎంట్రీ అనేసి అయితే చెప్పారు. అక్కడ ధ్యానంలో అయితే ఉన్నారంట, ఇక వెళ్ళకూడదని చెప్పారు. అందుకే మేము బయట నుంచి చూసి ఇక వచ్చేసాము. వీడియోలు అయితే చూపించలేకపోయాము. లోపలికి రావడానికి అక్కడ మేనేజ్మెంట్ అయితే ఒప్పుకోలేదు. బట్ నేనైతే చూస్తాను అనేసి వెళ్ళి ఫైవ్ మినిట్స్ కూర్చొని నేను కూడా అలా ధ్యానంలో పాల్గొని ఇంకా బయటికైతే వచ్చేసానండి. చాలా ప్రశాంతంగా ఉంది, మైండ్ అయితే చాలా పీస్ఫుల్గా అయితే ఉండింది. ఇంక ఇక్కడైతే నేను పట్టుకొని మరీ చూస్తున్నాను, ఆయన ఎంత గట్టిగా ఎంత స్ట్రాంగ్గా చెక్కారో. ఇంకా కంప్లీట్ అయిపోయిందండి, బయటికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మళ్ళీ చుట్టూ వ్యూనైతే చూపిస్తున్నానండి. ఎక్కువ శాతం ఇక్కడైతే గ్రీనరీగానే ఉంది. మేనేజ్మెంట్ ఫ్రెండ్స్ అసలు సూపర్ ఉంది. ఇక్కడ చిన్న పేపర్ కూడా లేదండి, అంత క్లీన్గా అంత క్లియర్గా అయితే ఉంది ఇక్కడ. నాకు అదే చాలా బాగా నచ్చింది. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుందండి. నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో బుద్ధుడి విగ్రహం ధ్యాన ముద్రలో లోటస్ ఫ్లవర్స్ మీద కూర్చున్నట్లయితే మనం మనకు దర్శనం ఇస్తారు. లోటస్ ఫ్లవర్స్ కింద ఎనిమిది పిల్లర్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ ఎనిమిది పిల్లర్స్ బుద్ధుని యొక్క అష్టాంగ మార్గాలు అనేసి అయితే తెలియజేస్తాయి. జూమ్ చేసి చూపిస్తున్నానండి. అక్కడ ఎయిట్ పిల్లర్స్ మీకు కనిపిస్తున్నాయో లేదో మరి నాకైతే అర్థం అవ్వట్లేదు. నేనైతే ప్రత్యక్షంగా చూశాను కాబట్టి అక్కడ ఎయిట్ పిల్లర్స్ అయితే చాలా చక్కగా అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇంకా చుట్టూ అయితే అలా వ్యూ అయితే తీస్తున్నాను. త్రీ సైడ్స్ నుంచి కూడా స్టెప్స్ ఉన్నాయండి. నేను ఫస్ట్లో అయితే ఫ్రంట్ చూసి ఫ్రంటే ఉన్నాయనుకున్నాను, బట్ త్రీ సైడ్స్ నుంచి ఇలా చక్కగా స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఫైనల్గా కిందికైతే వచ్చేసామండి. ఇక్కడ చక్కగా ప్లే గ్రౌండ్ కూడా ఉంది పిల్లలకి. ఇంకా మా పిల్లలు ఇద్దరిని అలా కూర్చోబెట్టి నేనైతే వీడియో తీస్తున్నానండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడ గేమ్స్ ఆడడంతో పాటు లోపల అక్కడ స్టాచ్యూస్ కూడా చాలా బాగా నచ్చాయి వాళ్ళకి. ఇంకా కాసేపు అలా అయితే ఉంచేసాము. కింద కూడా కొత్త కొత్త రకాల ఫ్లవర్స్, మంచి మంచి ట్రీస్, స్మెల్ అయితే చాలా బాగుంది. బట్ వాటి నేమ్స్ అయితే నాకు తెలీదు, చూపిస్తున్నాను. మీకు తెలిసేమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెరైటీగా రౌండ్ షేప్లో, లవ్ షేప్లో అలా అయితే డిజైన్ చేశారు అక్కడ. మా పిల్లలు ఇంకా ఉయ్యాల్లో కూర్చొని చక్కగా ఊగుతున్నారండి. మా వారైతే ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్ళినా పిల్లల్ని ఆడిస్తూనే ఉంటారు. వాళ్ళు ఏది అడిగినా కూడా వద్దు అనేసి అయితే చెప్పరు. అంతో ఇంతో అరిస్తే నేనే అర్చాలి ఫ్రెండ్స్, అలా ఉంటదన్నమాట నాన్న ప్రేమ.
వాళ్ళేమో ఒక పక్క ఎంజాయ్ చేస్తున్నారు, ఒక సైడ్ అయితే మా అమ్మమ్మ ఇంకా రండి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్దాము టైం అయింది అనేసి అయితే చెప్తుంది. ఇక అలా అయితే ఉంది. మా వారు ఏం చేశారో తెలుసా, ఇంకా పిల్లలిద్దరిని అయితే దించేసి నేను కూడా ఉయ్యాల ఊగుతా, నన్ను కూడా వీడియో తీ అనేసి అయితే చెప్పాడు. సర్లే నువ్వు కూడా ఎంజాయ్ చేసేసే అనేసి అలా అయితే తను కూడా ఊగుతూ ఉంటే వీడియో తీశానండి. నిజంగా అసలు చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది. మీరైతే అస్సలు మిస్ అయితే చేసుకోకండి ఫ్రెండ్స్. ఇక్కడికి మర్చిపోయాను, టూరిస్టులు కూడా చాలా మంది వచ్చారు. రెండు బస్సులు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. వాళ్ళు కూడా చక్కగా ఇక్కడ విజిట్ చేసి వెళ్తున్నారు. టూరిస్ట్ ప్లేస్గా చాలా గుర్తింపు పొందిండండి ఈ అమరావతిలో ఉన్న ధ్యాన బుద్ధ విగ్రహం అయితే అంత బాగుంది. ఆల్రెడీ మీరైతే మా షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా రీల్స్ చేయడం మాత్రం ఆపం కదా ఫ్రెండ్స్. అలా స్టెప్స్ నుంచి కిందికైతే వస్తూ చక్కగా మా పాప కూడా వచ్చేసింది. ఇంకా దిగి వస్తూ అలా కొన్ని రీల్స్ కూడా అయితే తీసుకున్నానండి. పిల్లలు మా వారు కూడా కలిసి కొన్ని రీల్స్ చేశాము. ఆల్రెడీ షార్ట్ వీడియోలో నేనైతే రిలీజ్ కూడా చేశాను. మీరు కూడా అడుగుతున్నారు ఫుల్ వీడియో షేర్ చేయమనేసి. ఇక టైం అయితే కుదరలేదండి ఇలా ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడానికి. లాస్ట్న అయితే ఇలా కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను, మేము అక్కడ దిగిన పిక్స్ అయితే. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్లోని గుంటూరు డిస్టిక్ అమరావతిలో ఉంటుంది ఈ బుద్ధ స్టాచ్యూ. రెండు వేల మూడులో స్టార్ట్ చేశారు, రెండు వేల పదహైదులో వచ్చేసి కంప్లీట్ చేశారండి. ఈ డీటెయిల్స్ అయితే అక్కడ రాసున్నాయి, నేను చక్కగా తెలుసుకొని మీకు కూడా వివరిస్తున్నాను. ఇక ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మార్నింగ్ ఎప్పుడో నైన్కి వస్తే ఇక ఇప్పుడైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇక వెళ్ళేటప్పుడైతే ఇలా బస్సులో వెళ్తున్నాము. స్త్రీలకు పెట్టిన చంద్రన్న ఫ్రీ బస్ని అయితే యూజ్ చేసుకున్నాము. నేనైతే ఫస్ట్ టైం ఎక్కానండి, అందుకే అంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యి మరి మీకైతే టికెట్తో సహా చూపిస్తున్నాను. పిల్లలైతే ఫుల్గా అలసిపోయారు, ఇంకా పడుకొని అయితే పోయారు. మీకు వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. టెంపుల్ని చూడండి, అలాగే అమరావతిలో ఉన్న బుద్ధుని స్టాచ్యూని కూడా చూడండి. ఇంకా అనుకోకుండా అయితే వచ్చామండి, చాలా బాగా అయితే ఎంజాయ్ అయితే చేసేసాము. ఓకే ఫ్రెండ్స్, టెంపుల్ వీడియో ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చూసేసేయండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మరికొంతమందికి అయితే షేర్ చేయండి. Bye friends.